Pawan Kalyan fans కోసం స్పెషల్గా ఈ వీడియో చేస్తున్నాను. ఒక మంచి ఆర్టికల్ దొరికిందో చదువుతున్నాను. హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ అని కామెంట్ చేయండి. ఒక 500 కామెంట్స్ అన్న వస్తాయో లేదో టార్గెట్ చూద్దాం ఈ వీడియో కింద. అట్లాగే బ్రేకింగ్ న్యూస్ ఏంటనేది లాస్ట్లో చెప్తా. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చాలా బాగుంటుంది ఈ ఆర్టికల్, లాస్ట్ వరకు చూడండి. ఈ పేరే ప్రభంజనం, వైబ్రేషన్. సాధారణంగా హీరోలకు ఫ్యాన్స్ ఉంటారు, కానీ పవన్ కళ్యాణ్ మాత్రం భక్తులు ఉంటారు. మెగాస్టార్ చిరంజీవి తమ్ముడుగా సినిమాల్లోకి వచ్చినా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ని ఆయన క్రియేట్ చేసుకున్నారు. ప్యాంటు మీద ప్యాంట్ వేసినా, చెయ్యి మీద మెడబెట్టుకున్నా, జుట్టు అలా సరి చేసుకున్నా ఫ్యాన్స్ పిచ్చెక్కిపోతారు. ప్రస్తుత తరంలో తెలుగు సినిమా రంగంలో విలక్షణ నటుడు ఎవరంటే ఎవరైనా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ పేరే కళ్ళు మూసుకుని చెప్పేస్తారు. ఆ డైలాగ్ డెలివరీ, యాక్షన్ ఆయనకి తప్ప మరో హీరోకి సాధ్యం కాదనే చెప్పొచ్చు. సినిమా సినిమాకి వైవిధ్యం చూపించడం, హావభావాలు ప్రదర్శించడంలో తేడా స్పష్టంగా ఉంటుంది. సినిమా హిట్టా ఫట్టా అనేది పక్కన పెడితే నిర్మాతల క్షేమం గురించి ఆలోచించే అరుదైన నటుడు పవన్ కళ్యాణ్. ఆయన నటించిన సినిమాలో కొన్ని ఫ్లాప్లు, డిజాస్టర్లు ఉన్నా ఆయన నటనను మాత్రం ఎవరూ వంకపెట్టలేదు ఏ రోజు. పవన్ కళ్యాణ్ ట్రెండ్ ఫాలో కాడు, ట్రెండ్ సెట్ చేస్తాడు. పువ్వు పుట్టగానే పరిమించకపోయినా క్రమంగా బయటపడడానికి కొంతకాలం పడుతుంది. పవన్ కళ్యాణ్ కూడా అంతే. చిన్నప్పుడు ఎదుటి వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఇబ్బంది పడే వ్యక్తి ఇప్పుడు తన మాటలతో కోట్లాది మందిని శాసించే స్థాయికి ఎదిగాడు. పవన్ కళ్యాణ్ అసలు పేరు కళ్యాణ్ బాబు. ఆయన సినిమాల్లోకి వచ్చిన తర్వాత ఒకరిద్దరు హీరో పేర్లు కళ్యాణ్ అని ఉండడంతో ఆయన తన పేరు మార్చుకోవాల్సి వచ్చింది. అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి చిత్రం తర్వాత గోకులంలో సీత సినిమా ప్రారంభానికి ముందు ఈ మార్పు జరిగింది. చిరంజీవి కుటుంబానికి ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం. అందువల్ల కళ్యాణ్ పేరుకి ముందు పవన్ పేరును చేర్చాలని ఆయన కరాటే మాస్టర్ సూచించారట. ఆ తర్వాత ఆ పేరు ఒక బ్రాండ్గా మారిపోయింది. ఈవీవి సత్యనారాయణతో అల్లుడా మజాకా చేస్తున్నటువంటి సమయంలో చిరంజీవి తన తమ్ముడు గురించి ఆయనకి చెప్పారు. ఆయన ఓకే చెప్పడంతో గీతా ఆర్ట్స్ బ్యానర్ కింద మూవీ స్టార్ట్ అయింది. తొలి సినిమాతోనే తనదైన స్టైల్లో మేనరిజము, డైలాగ్ డెలివరీతో ఆకట్టుకున్న పవన్ కళ్యాణ్ అక్కడి నుంచి వెనుదిరిగి చూసుకోలేదు. వరుసపెట్టి హిట్లు కొడుతూ వచ్చారు. మహావతార్ బాబాజీ, పరమహంస యోగానంద, రమణ మహర్షి, జిడ్డు కృష్ణమూర్తి వంటి గొప్ప గొప్ప తత్వవేత్తల రచనల్ని వంటబట్టించుకున్న పవన్ కళ్యాణ్కి విప్లవ యోధుడైన చెగువేరా అన్న కూడా అభిమానం. 96లో హీరోగా ఎంట్రీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ 3 దశాబ్దాలుగా ప్రేక్షకుల్ని అలరిస్తూనే ఉన్నారు. ఇండస్ట్రీలో యువ హీరోలు, హీరోయిన్లకి పవన్ కళ్యాణ్ అనేది ఒక తారక మంత్రం. ఆయన నామస్మరణ చేస్తేనే తమ అవకాశాలు వస్తాయని చాలామంది అనుకుంటారు. పవన్ కళ్యాణ్ ప్రేరణతోనే ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. యంగ్ హీరోలే కాకుండా సీనియర్ హీరోలు, హీరోయిన్లు కూడా పవన్ అంటే ఇష్టం. ఆయన పని చేయాలని ప్రతి దర్శకుడు కోరుకుంటారు. పవన్ కళ్యాణ్తో పనిచేయాలని ఏ దర్శకుడు ఉండదు చెప్పండి అని దర్శకధీరుడు రాజమౌళి అన్నారంటే ఆయన క్రేజ్ ఎలా ఉందో తెలిసిందే. గబ్బర్ సింగ్లో నాకు కొంచెం తెక్కుంది, దానికో లెక్కుందంటూ పవన్ చెప్పిన డైలాగ్ ఆయన జీవితానికి సరిగ్గా సరిపోతుంది. ఆయనకు నచ్చితే ప్రాణం ఇస్తారు, నచ్చకపోతే అధపాతాలను తొక్కేసే వరకు నిద్రపోరు. పవన్ అంటే గాలి కాదు తుఫాన్ అంటూ సాక్షాత్తు దేశ ప్రధాని మోడీతో కూడా కీర్తించుకున్నటువంటి పేరు ఆయనకుంది. సినీ కెరీర్ పీక్స్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ స్థాపించారు. 2014లో పార్టీ పెట్టిన ఆయన ఆడాది జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమికి మద్దతు పలికారు. అయితే 2019 ఎన్నికలకు ముందు ఆయన మద్దతు ఉపసంహరించుకుంటూ ఒంటరిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో 2 చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో జనసేన ఒకే ఒక్క సీటు గెలుచుకుంది. ఎన్నికల్లో ఇంత ఘోర ఓటమి చవి చూశాక మరే నాయకుడైనా రాజకీయ సన్యాసం తీసుకుంటారేమో, కానీ అక్కడ ఉన్నది పవన్ కళ్యాణ్. పోగొట్టుకున్న చోట వెతుక్కోవాలని బలంగా నమ్మిన ఆయన వైసీపీ ప్రభుత్వం మీద ఎన్నో పోరాటాలు చేసి ప్రజల వైపు నిలబడ్డారు. వైఎస్ జగన్ అధపాతాళానికి తొక్కేశానని శపథం చేసి మరీ పంతం నెక్కించుకున్నారు. చంద్రబాబుని జగన్ సర్కార్ అరెస్ట్ చేసినప్పుడు తీవ్రంగా వ్యతిరేకించినటువంటి పవన్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆయన పరామర్శించి అక్కడికక్కడే టీడీపీతో పొత్తు ప్రకటించి అందరికీ షాక్ ఇచ్చారు. ఆ తర్వాత బీజేపీ పెద్దలను ఒప్పించి 3 పార్టీలు కలిసి పోటీ చేసేలా పావులు కదిపారు. ఈ ప్రయత్నమే 2024లో జగన్కి ఘోర ఓటమిని మిగిల్చింది. ఈ ఎన్నికల్లో 170 స్థానాలకు గాను ఎన్డీఏ కూటమి 160 స్థానాల్లో గెలుపొందగా జగన్ పార్టీ నేతృత్వంలో వైసీపీ కేవలం 11 సీట్లకే పరిమితమైంది. 21 సీట్లలో పోటీ చేసిన జనసేన పార్టీ అన్ని చోట్ల గెలుపొంది అరుదైన రికార్డుని సొంతం చేసుకుంది. ఈ దెబ్బతో పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పుడు og కి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే 19వ తారీఖు, సెప్టెంబర్ 19వ తారీఖు og ట్రైలర్ రాబోతుంది. రాసుకోండి, స్ట్రాంగ్ సోర్స్ నుంచి చెప్తున్నాను నేను. ఖచ్చితంగా 19వ తారీఖు ట్రైలర్ రాబోతుంది. 25వ తారీఖు రిలీజు. వారం ముందు ట్రైలర్స్ రిలీజ్ చేస్తున్నారు ఈ మధ్య. సో అలా ప్లాన్ చేశారనమాట మేకర్.